అబ్బాయి ఒకడే పార్క్ లో కూర్చుంటే పాపం జాబ్ పోయిందో పైసలు లేవో గర్ల్ ఫ్రెండ్ జంప్ అయిందో ఇట్లా ఆలోచిస్తారు కదరా అదే అమ్మాయి కూర్చుంటే నాతోనొస్తావా రేట్ ఏంది పండుకుంటావా ఈ కాదు కానీ పోరి మస్తున్నాడు తెలుసా ఏ వదిలే అవలేగాడు టైం వేస్ట్ జాబ్ రాలే నీకెట్లా తెలుసు అట్లాంటి కూర్చుంటే అర్థం చేసుకున్నా ఏం టెన్షన్ కాకు నెక్స్ట్ టైం వస్తుందిలే మాట చెప్పాలినా చుంబాల చేరు వన్ మంత్ లో నీకు జాబ్ రాకుంటే నన్ను అడుగు టైమింగ్స్ ఫుల్ ఫ్లెక్సిబుల్ ఆ సరే నీకైతే వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఇస్తాను మంచిగా అవుతుంది వద్దు ఏంది ప్రాబ్లం పైసలు ప్రాబ్లం రీఛార్జ్కి కూడా పైసలు లేవు పైసలు ప్రాబ్లం మేడం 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 ప్యాటు వే టు స్ట్రెస్ అన్నీ అయిపోతాయి మేడం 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 వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఇస్తాం మేడం ఓ ఇగో ఈ మేమిస్తే వాళ్ళు తీసుకుంటలేరు పాంప్లెట్ కి ఐదు రూపాయలు ఇస్తా అంటే అమ్మాయిలు కదా నువ్వు ఇస్తే సెట్ అవుతుంది ఏమంటావు నేనేం చదివిన తెలుసా బీటెక్ ఊర్లో మాకు ఇరవై తెలుసా తెసాంట్లు పంచాలనా ఏమనుకుంటున్నావు మంచిగా లేసింది నోరు పొద్దు పొద్దునే ఐదు రూపాయలు పంచాయితే పెట్టలే ఇప్పుడే పైసలు లేవని చెప్పలే మళ్ళీ బీటెక్ అంటావు ఇరవై ఎకరాలు అంటావు ఇగో నాకేం అవసరం లేదు ఆడెవడో తెలుసా అమ్మాయిల బ్రోకర్ ఆ నెలగొట్టి నీకు నీ తానికి వచ్చిన లేకుంటే నాకేం అవసరం అర్థం చేసుకో మేడం మేడం ఫ్యాట్ వెయిట్ స్ట్రెస్ స్ట్రెయిన్ థైరాయిడ్ ఎనీ ప్రాబ్లం అండ్ సొల్యూషన్ మేడం నువ్వు చెప్పిన ప్లీజ్ మేడం మేడం వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఉంది హలో అమ్మా ఎన్ని సార్లు చెప్పిన వద్దుని ఆడేడేందే చిన్న పట్టుకొని నాయనమ్మ చేయాలి చెప్పు ఆడపిల్ల అంత సిటీలో ఏడున్నది తెలుసుకోవద్దాటి చావులు నీతో ఇంటికి వచ్చేసాయి నీతోనే మాట్లాడుతా అంట అసలు కైతే రేష్మకి సంబంధం చూడలేక సిటీకి వచ్చిండే అట్లనే నీకు పైసలు ఇస్తానన్నాడు నేనేం చేస్తా చెప్పు ఇరవై ఎకరాలు దొబ్కు తిని నెల నెల ఊర్లో అందరికీ ఆడే పోషిస్తున్నట్టు బిల్డప్ అసలు నానే చక్కగా ఉంటే బాధలు ఉండేది కాదమ్మా చేసిన ఒకటి చూడు రమ్య మంచిగా చదువుకోవే టైం వేస్ట్ చేయకు జాబ్ మాకే చాలా కష్టం ఉంది అబ్బా నువ్వే మాట్లాడమ్మా అకౌంట్

అరే మన బలిగాడు గూగుల్ ఉన్నాడే మస్తు పొజిషన్ అంట కలుమన్నాడు ఒక్కసారి కాల్ చేయరాదు బల్లిగాడా వాడికి స్టాల్ చేసి అమ్ముతాడే అరే ఏం కాదే తప్పేముందే పో నువ్వు అంటే పడి చస్తుండే కదా కాలేజ్ లా ఏమన్నా హెల్ప్ చేస్తాడేమో ఆకలి అవుతుంది పదా తిందాందా మీ జుంబా సార్ మంచోడానే ఎందుకే సాయంత్రం ఫుల్ గారు చేసిన అవునా ఏ నీ ముఖం నువ్వెప్పుడు అరవాలనే ఏ నిజమే పాపం ఏమనుకుండో ఏందో ఏమనుకోట్లే బాధ సార్ మీరు చెప్పే ఎక్సర్సైజ్ కి బెయిట్ అయితే తగ్గాను కానీ బ్యాకే తగ్గట్లేదు చెప్పిపో ओ, ओके मैडम नेक्स्ट वीकला वर्कआउट चेंजेस ट्राई చేద్దాం సరే ఓకే ఇప్రడేతే చేసు ఓకే సర్ ఎనర్జీ ఎనర్జీ రే హ పొమ్మని చెప్పనా కదరా పో పోరా నేను పాంప్లెట్లు వేస్తా అదే పాక్లా నిన్న అడిగినావు కదా అవసరం లేదు అయిపోయింది అవసరం లేదా అయ్యి ఉన్నాయి కదా ఉన్నాయి నీతో నీతో కాదు నీతో కాదు నీతో ఏం కాదు నా తోని ఐతది ఐతదా హ ఇంజనీర్ వి ఇరవై ఎకరాల తొరవి ఈతోని కాదు వదిలేసి అన్నా ఏడుకన్నా అన్నా ఆగన్నా హలో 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 జరాగు హలో ఒక్క నిమిషం

పైసలు లేకుంటే పని చేయాలి పని చేస్తే పైసలు తీసుకోవాలి అది లెక్క నేను ఇంకా పని చేయలే కదా చేస్తావులే పైసలు చేతిలో ఉంటే పనికి వస్తాయి తీసుకో వద్దా వద్లే ఏ చూడు చూడు నా ఫోటో చూడు నన్ను అంటే నాడికి పోయి పోవే ఆ పిల్ల ఇచ్చి పోతే చెప్పిర్రా నీకు యూట్యూబ్ లో చూసినా అన్న పక్కా అన్న ఇట్లా రోజు యాభై సార్లు చెప్తే బ్యాగ్ తగ్గుతుందన్నా నా మాటి ఏ పర తగ్గుతుందన్నా చెయ్యి అన్నా తగ్గుతాదిరా పొట్ట తగ్గుతుంది బ్యాక్ రౌండ్ రౌండ్ తిరుగుతున్నాం కదా అన్ని దిక్కులే తగ్గుతుంది అరే ఈడ తగ్గాలి అట్లా కాదురా ఏంది చికెన్ చేస్తురా అన్న ఆ ముచ్చింది అట్లా చూడకరా రేయ్ నువ్వు పోయి చికెన్ చూడరా నువ్వు చూడు అన్నా నవ్వుతుంది

ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా మేమంతా అవలే కాలం మళ్ళా ఏంది ఏమన్నా నేనేం బేవర్స్ కాదు ఇంజనీరింగ్ చేసినా ఇంజనీరింగా జాబ్ ఏది మళ్ళీ కొశ్చన్ బేవరీ ఇచ్చినా జాబ్ తెచ్చుకోలే బేవర్సే అంటారు ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు నువ్వే బేవర్స్ నేను బేవర్సా ఏ నీతో నాకేంది జీరో ఒకెళ్ళు వచ్చిన సొంతంగా సెంటర్ పెట్టినా నెలకి యాభై వేలు సంపాదిస్తా ఒక్క పైసా అయినా సంపాదించినావా లైఫ్లో చెప్పు ఏ దుంకులాడి అది జూంబా అయినా నీకేం తెలుసు ఇట్లే బిహేవియర్ ఉందనుకో ఎప్పటికీ జాబ్ రాదు రాసిస్తా అయినా నీతో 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 గానే కాదు ఐ పోస్ ఆ ఇంగ్లీష్ ఏందిరా బలిగా ఎందుకు దుబ్బుతున్నావు ఒక్క జాబ్ ఉంటే చెప్పు లేకుంటే మూసుకొని కూసో ఈ కష్టమేరా నీతో కాదు మార్నింగ్ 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 ఓకే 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 ఒక్క జాబ్ ఉంది మా ఫ్రెండ్ స్టార్ట్అప్ లో డేటా ఎంట్రీ వర్క్ కానీ శాలరీ ఎక్కువ ఇవ్వలేడు ఫైవ్ థౌసండ్ కంటే ఎక్కువ పాసల్ దోమితే వస్తాయి కదా మార్నింగ్ మార్నింగ్ ఇంటర్వ్యూల చెక్క రుచి పడిపోతున్నా అంటా నేను ఎట్లా రిఫర్ చేయాలి టెన్షన్ వచ్చి చక్కర్ వస్తే దాన్ని కూడా జోక్ చేస్తున్నావా అరే నంతిడితే ఏమొస్తుంది నేను ఫ్యాక్ చెప్తున్నా ఏదో ఒకటి రావాలి కదా ఏదో ఒక టాలెంట్ ఉండాలి కదా మోని ముందే చెప్పిన కదా ఏసీలు కంప్యూటర్లు ఉంటేనే పనా మేమంతా హలో హలో మౌని ఏం డాన్స్ ఏం ఏ ఈ జాబ్ గోల పక్కకు పెట్టి నాతో జాయిన్ గా నాతో కాదన్నా కదా ఇప్పుడు అవుతుందా ఏ సారీ సారీ అది మిస్టేక్ లా అన్న ఏదో మ్యాజిక్ ఉంది ని తాను ఇద్దరం కలిస్తే మస్తు అవుతుంది జూంబా సెంటర్ నిన్ను చూసి అమ్మాయి లైన్ కడతారు వాళ్ళని చూసి అబ్బాయిలు నేను చెప్తున్నా కదా నాకు ఇది తగ్గనికి ఇదేనా జాబ్ ఫాలో ఫాలో నేను పోలీసు వాళ్ళు చూసారు అనుకో అవుతారు ఏం పని లేకుంటే ఇంటికాడి కూసుకోవచ్చు కదా ఇంట్లో కూర్చుంటే పిచ్చి లేస్తుంది నాకు అరే అట్లయితే నాతో దీనికన్నా బెటరే కదా స్ట్రెస్ పోతుంది పైసలు వస్తాయి ఫిట్ ఉంటావు వదిలేసే ఏం తప్పు డాన్స్ చేస్తున్నావు సరే పార్ట్నర్షిప్ ఇస్తా అప్పుడు ఇంట్లో సొంతంగా బిజినెస్ పెట్టినా అని చెప్పు ఇవాళ రేపు జాబ్ చేస్తే వచ్చే పైసలు కూరకొస్తాయా బిజినెస్ బిజినెస్లోనే ఫ్యూచర్ మౌని మౌని అన్నా మౌని ఒక్కసారి ఏ మౌని ఏం చేస్తావా సాఫ్ట్వేర్ జాబ్ లో కలద్దాలు వస్తాయి బ్యాక్ పెయిన్ వస్తుంది జుట్టంతా ఊసిపోతుంది జర ఆలోచించుకో అన్నా నువ్వు కూడా ఆలోచించన్నా నా గురించి ప్లీజ్ అన్నా ఏందిరా నీ గొడవ అన్నా అక్కడ నేను అర్థం చేసుకోవట్లేదు ఫీలింగ్ నీకు ఉంది కదా ఉంది కదా అయితే ఉంది కదా అన్నా నాది సేమ్ ఫీలింగ్ అన్నా నన్ను అర్థం చేసుకోవట్లేదు టచ్ చేసినవరా చెప్పుదా అర్థం చేపి అన్నా నేను గీత టూ ఇయర్స్ నుంచి లవ్ చేసుకున్నాం అన్నా మన ఇంట్లో ఫుల్ కర్ఫ్యూ నడుస్తుంది మన సెంటర్ అయితే బెస్ట్ అన్నా ఎవరికి డౌట్ రాదు జస్ట్ ఒక్క జాబ్ అన్నా గీత చూస్తే నేను ఫుల్ హ్యాపీగా ఉంటాను అన్నా ఏమరా నా సెంటర్ ఏమన్నా లవర్స్ అట్ట అట్ల కద అన్న ప్లీజ్ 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 సారీ అన్నా సారీ ఒక హెల్ప్ అన్నా ఏమరా చెప్తే అర్థమవుతలేదా పిల్ల ఫుల్ పైసలు క్యాండెడ్ వన్ ఇయర్ ఫీజు ఇచ్చిపోయిండాలయ్యా వాళ్ళ ఎవరో తెలుసారా అరే మీరేంద్ర నా మాటి మనకు ఆస్తులు ఉండవు లోన్లు రావు ఇల్లు కూడా రెంట్కి కేరు పిల్లని ఇస్తారా రే టైం వేస్ట్ చేసుకోకు చదువుకో అన్నా అన్నా నేను మస్తు చదువుతా ఇంజనీరింగ్ స్టూడెంట్ ని నేను కాలేజ్ టాప్ అని ఇంకో సిక్స్ మంత్స్ లో క్యాంపస్ సెలక్షన్ లో పక్కా జాబ్ వస్తానా మినిమం లక్ష రూపాయలు జీతం లక్ష రూపాయలు చూసి పెళ్లికి ఒప్పుకుంటారా ఒప్పుకోర్రా జరగని పని అయినా నీకెందుకురా ఈ పంచాయతీలో అన్నా పంచాయతీలలో పడాలని ఎవరికి ఉంటుందన్నా లవ్ అయిపోతుంది అంతే ప్రేమించిన అమ్మాయిని రోజు చూడాలని ఛాన్స్ తొరితే చాలని గింజుకుంటావు చూడన్నా నీకు అప్పుడు అర్థమవుతుందన్నా